లక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అపూర్వమైనటువంటి కార్తీక పురాణాన్ని మనందరం కూడా వింటున్నాం. అటువంటి కార్తీక పురాణం మనం 20 అధ్యాయాన్ని ప్రవేశించామట. వింశోధ్యాయ ప్రారంభ. అంటే ఈ కార్తీక మాసాన్ని చాలా విశేషమైనదని, కార్తీక మాసంలో ఏం చేసినప్పటికీ కూడా మానవుడికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుందని, దీంట్లో అనుమానం లేదని వశిష్ఠుడు కూడా అది అన్నీ పరిశీలించానయ్యా, వేదాలని ఇతిహాసములని అసలు వేదముల యొక్క భాష్యమే పురాణములు, అన్నీ పరిశీలించిన నాకు అర్థమైన విషయం కూడా అదేనయ్యా. నిజానికి కార్తీక మాస వ్రతం అంత గొప్ప వ్రతం మరొకటి లేదు. న కార్తీక సమూమాసగా, చాలా అపూర్వమైంది కార్తీక మాసం అంటే. జనకుడు నమస్కరించి మహానుభావ పునః కార్తీక మహత్యమం వదస్వము నిపుంగవ సర్వపాప ప్రశమనం సర్వ సౌభాగ్యకారణం. జనకుడు ఏమన్నా అంటే, నేను కార్తీక మాసం కథ వింటుంటే, ఈ పురాణం వింటుంటే ఆనందం కలుగుతుంది చెప్పాడు ఆయన. చాలా ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా సర్వపాప ప్రశమనం, ఈ కార్తీక పురాణం వినడం చేత మానవుడికి సకల పాపలు పరిహరించబడతాయి. సర్వ సౌభాగ్య కారణం, మానవుడికి సర్వ సౌభాగ్యాలు కలిగించేది కార్తీక పురాణం. కార్తీక పురాణం సర్వ సౌభాగ్యం ఎంత గొప్పది కదా. ఇటువంటి పురాణం వింటుంటే నాకు ఆనందం కలుగుతుంది, చాలా అద్భుతంగా ఉంది. పరమాత్ముడి యొక్క లీలలు ఎంత గొప్పవి స్వామి, దాని గురించి వివరంగా చెప్పండి మహానుభావ. నమస్కరిస్తే సునరాజన్ ప్రవక్ష్యామి మహత్యమం కార్తీకస్య. వినవయా అన్నాడు, చెప్పడానికి నువ్వు వినడానికి ఎంత ఆనందపడుతున్నావో నేను చెప్పడానికి అంతకన్నా ఆనందపడుతుంది చెప్పాడు ఆయన. నాకు బ్రహ్మానంద స్వరూపుడైన పరమాత్మ గురించి చెబితే ఎంత ఆనందం అసలు, ఏమి అనుభూతి అసలు. జగద్రక్షకుడైన జగత్శాసకుడైన ఆ పరమానంద స్వరూపుడైన పరమాతత్వాన్ని ఆవిష్కరించడం అంటే సామాన్య విషయం కాదు.
పారవస్యం కలుగుతుంది, ఆనంద అనుభూతి కలుగుతుంది. నేను అలాగే ఉన్నాను కాబట్టి ఒక విషయం చెబుతున్నాను. కార్తీక మహత్యం గురించి ఒక సమయంలో అగస్త్య మహామునికి అత్రి మహాముని చెప్పాడు. చూడండి, ఇద్దరు అగస్త్యుడు అత్రి మహాముని, ఇద్దరు ఎంత గొప్పవారు. అత్రి మహాముని అంటే సాక్షాత్తు నారాయణాంశ సంభూతుడు, అగస్త్యుడు పరమేశ్వరుడు ఈశ్వరాంశ సంభూతుడు. ఆయన అగస్త్యుడు ఎంత గొప్పవాడు, సముద్రాన్ని తాగేశాడు ఒకసారి ఆయన. వాతాపి ఇల్వలుడని దుండేవారు ఇద్దరు కూడా పరమ దుర్మార్గులు ఇద్దరు కూడా. వారిద్దరు అందరూ కూడా కొంతమంది బ్రాహ్మణులను పిలిచి భోక్తవ్యం పిలిచేవారు అనమాట. ఆ రోజుల్లో ఆ యుగంలో పిలిచి వారందరికీ కూడా ఈ మేక మాంసం పెట్టి లోపలికి వెళ్ళగానే ఈ బిల్వలుడు ఏం చేశాడంటే వాతాపి బయటికి రా అంటే వాళ్ళు పొట్ట చీల్చుకు వచ్చేసేవాడు అనమాట. ఇద్దరు కలిసి వాళ్ళు తినేసేవాళ్ళు. వాతాపి ఇల్వలుడు చాలా పరమ దుర్మార్గులు ఇద్దరికి కూడా. ఎంతమంది చంపేశారు వాళ్ళు. బ్రాహ్మణోత్తములు అందరూ వెళ్ళి అగస్త్య మహర్షి చెప్పి నమస్కరించారు. మహానుభావ, వాడు పరమ దుర్మార్గుడు అండి, వాడు మహాశక్తిమంతుడు ఇద్దరు కూడా. అందులో వారిద్దరు సామాన్యులు కాదు, సామాన్యులు అయితే వీళ్ళందరూ కలిసి చంపేద్దరు వాళ్ళని. వాడు ఇద్దరు సామాన్యులు కాదని ఇద్దరు కూడా రక్షించండి మహాప్రభు అని చెప్పి అగస్త్యుడు నమస్కరిస్తే అగస్త్యుడు ఆ రోజు వెళ్ళాడు భోక్తవ్యానికి. ఏమయ్యా బిల్వల ఇల్వల వాతాపి ఇద్దరు ఏంటి భోక్తవ్యం పిలిచి అందరికీ కూడా చక్కగా భోజనాలు పెడుతున్నారట కదా అంటే అవునండి అనండి, వీళ్ళు తినేస్తారనమాట. ఓహో అలాగా, అయితే చక్కగా నేను ఏవో వస్తానంటే బాగుంది, అగస్త్యుడు మంచి పొట్టిగా మంచి బలంగా ఉన్నాడు ఈయన, ఈరోజు మంచి విందు భోజనం అనుకున్నారు వీళ్ళిద్దరు. ఇలవలుని అలాగ చంపి మాంసంగా తయారు చేసి ఆయనలో అలా శరీరంలో ప్రవేశించిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత భోక్త అయిపోయిన తర్వాత మరి మామూలుగా ఇలవలుడు ఏమన్నా అంటే వాతాపి రా బయటకు అన్నాడు ఆయన. అగస్త్యుడు ఏమన్నా అంటే ఇంకెక్కడ రావాడు, వాతాపి జీర్ణం జీర్ణం అన్నాడు అంతే ఆయన. ఎప్పుడో జీర్ణం అయిపోయాడు అన్నాడు ఆయన. అచ్చి బాబు ఈయన ఎంత పని చేశాడు, ఆయన మీదకి వచ్చారన్నమాట. ఆయనకు అప్పుడు ఏం చేశాడంటే వాడు దుర్మార్గుడా, పాపాత్ముడురా, ఇలా మోసం చేసి సామాన్యమైన మా అందరినీ ఇలాగ బ్రాహ్మణోత్తములను చంపుతావరా భోక్తానికి పిలిచి దుర్మార్గుడు అని చెప్పి ఒక దెబ్బ కొట్టాడు అంతే అండి. చచ్చూరుకున్నాడు అంతే, ఇద్దరిని చంపేశాడు ఆయన. ఎంత భయంకరంగా పట్టి పీడించిన అగస్త్యుడు అంత గొప్పవాడైన. మనకి వింధ్యాపర్వతం అలా వంగి ఉందండి. ఒకసారి వింధ్యాపర్వతం పైకి అలా పైకి వెళ్ళిపోయింది, ఒకసారి మలయాచల పర్వతం సమానంగా ఉంది పైకి లేచిపోయి అలాగే ఎదిగిపోయాడు ఆయన. అసలు సూర్యగమనానికి అడ్డుపడ్డాడు ఆయన. నవగ్రహ భ్రమణం ఆగిపోయింది. అందరూ పరమేశ్వరు నమస్కరించారు. పరమేశ్వరు రక్షించమని అంటే ఆయన ఏమన్నా అంటే నేను కాదు, అందరూ అగస్త్యుడు కాశీలో అగస్త్యుడు ఉన్నాడు ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన ఈ సమస్య పరిష్కరిస్తారు, నా దాకెందుకు ఆయనే పరిష్కరిస్తారు చెప్పాడు ఆయన. అగస్త్యుడు నమస్కరించారు. మహానుభావ మీరు కాశీ నుంచి ఉత్తరాదిని దక్షిణాది రమ్మన్నారు. అగస్త్యుడు ఎంత బాధపడ్డాడు, కాశీ వదిలి రావడం ఎంత కష్టమో కదా, అందులో పరమేశ్వరుడికి ఆదేశం కదా ఇది, కానీ తప్పదు కదా అని చెప్పి ఆయన బయలుదేరి వస్తుంటే వింధ్యాపర్వతం నమస్కరించింది, కాళ్ళకి శిరస్సు ఉంచి నమస్కరించాడు ఆయన. గురుగారండి మీకు ఏం కావాలని అడిగాడు. ఇలా ఉండిపోరని చెప్పాడు ఆయన. ఇలాగే ఉండు చక్కగా, నేను వచ్చే వరకు మళ్ళీ పైకి లేవద్దు, నేను దక్షిణాది వెళ్తున్నాను, వచ్చిన తర్వాత మళ్ళీ లేదు అప్పుడు పైకి లేచి మళ్ళీ మాట్లాడదామని చెప్పాడు ఆయన. వెళ్ళిపోయాడు అంతే, వచ్చేసాడు దక్షిణాది వచ్చాడు ఆయన.
అప్పటి నుంచి వింధ్యాపర్వతం అలా ఉండిపోయింది మాట. ఎంత గొప్పవాడు చూడండి. పరమేశ్వరుడు అగస్త్యుడు చేత కార్యం చేయించాడు ఆయన. వెంకటాచల మహత్యంలో కూడా అగస్తేశ్వరం దేవాలయం ఉంది కదా మనకి. స్వామి శ్రీనివాసుడు 6 నెలల పాటు ఆయన దగ్గరే ఉన్నాడు. కపిలతీర్థంలో ఆయన దగ్గరే ఉన్నాడు ఆయన. అగస్త్యుడు మహానుభావుడైన అత్రి మహాముని సాక్షాత్తు నారాయణాం సంభూతుడైన, సామాన్యుడు కాదైన. దత్తాత్రేయ తండ్రి అత్రి మహాముని అంటే దత్తాత్రేయుడికి, చంద్రుడికి, దుర్వాస మహామునికి, అత్రి అనసూయ కుమారులు ముగ్గురు కూడా అటువంటి మహానుభావులు ఇద్దరి కూడా. అటువంటి అత్రి మహామునికి అగస్త్య మహాముని అంటే ఒక అంటే ఇద్దరు చర్చించుకున్నారు. సంవాదం అంటే మనం వాళ్ళు వాదించుకోవడం కాదు, ఇద్దరు కూడా చర్చించుకున్నారు చక్కగా. ఆ చర్చలో ఏం జరిగి ఆ కార్తీక మాస వైభవం గురించి మాట్లాడుకున్నారు. ఆ విశేషాలు చెబుతాను వినవయ్యా అని చెప్పాడు. ఇద్దరు ఎవరు మాట్లాడారు? అత్రి మహాముని, అగస్త్య మహాముని. అగస్త్యుడు ఏమన్నా అంటే ధర్మాధర్మభృతం శ్రేష్ఠ వాసుదేవాంశ సంభవ సద్ధర్మ శ్రవణకాలే కార్తీక కీర్తిత సకృతు. విష్ణాంశ సంభూతుడైనటువంటి అత్రిమునీశ్వర అన్నాడు. చూడండి, సద్ధర్మ అంటే కార్తీక మాసం చాలా గొప్పదని విన్నాను నేను, అపూర్వమైందని విన్నాను. కార్తీక మాసములో ఏ కార్యము చేసినా అనంతమైన ఫలితం కలుగుతుంది విన్నాను నేను. కాబట్టి అత్రి మహాముని ఆ కార్తీక మాసం వైభవం చెప్పడం మహానుభావాన్ని అగస్త్యుడు ఈయన నమస్కరించి అడిగాడు. చూడండి ఎంత గొప్ప వాళ్ళిద్దరు. అత్రి మహాముని ఏమన్నా అంటే, ఓ అగస్త్య మునీంద్ర, చాలా మంచి ప్రశ్న వేసి చెప్పాడు ఆయన. ఈ ప్రశ్న ఎంత గొప్పదంటే సాధు సాధు అంటే చాలా గొప్పది అని అర్థం. మహాపుణ్య ప్రశ్నోహం పాపనాశన, గొప్ప ప్రశ్న వేశావు, ఈ ప్రశ్న వల్ల ఏమవుతుంది? పాపనాశనం జరుగుతుంది చెప్పాడు ఆయన. ఎందుకంటే త్వయా సముదభూత సాధు వాసుదేవ కథాశ్రయం. వాసుదేవుడికి కథలు వింటే ఇంకా వాడు పొందలేనిదే ఉంటుందయ్యా ఓ అగస్త్య మహాముని. అటువంటి వాసుదేవుడి యొక్క కథలు, హరికథలు వినడం చేత మానవుడికి సకల శుభాలు కలుగుతుంటాయి. నీ ప్రశ్న అమోఘమైందన్నాడు ఆయన అంటూ చెప్పాడు ఆయన. నిజంగా కార్తీక మాసం జరిగావు కదా, కార్తీక మాసం చాలా గొప్పదన్నాడు ఆయన. ఎవరు చెబుతున్నారు? అత్రి మహాముని చెబుతున్నాడు. న కార్తీక సమోమాసో న శాస్త్రం నిగమాత్పరం నారోగ్య సముత్సాహం నదేవ కేశవత్పర. అగస్త్య మహాముని, కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు జగత్తులో, ఆరోగ్యంతో సమానమైన ఆనందం లేదు, హరితో సమానమైనటువంటి దేవుడు లేడని చెప్పాడు ఆయన. నదేవ కేశవాత్పర, అంత గొప్పదే కార్తీక మాసం. అంత అంత పోలికల ఉపమానం చెప్పాడు అండి. ఇవన్నీ ఇంత గొప్పవి కదా, కార్తీక మాసం కూడా అంత గొప్పది.
అంటే ఈయనేమన్నా అంటే స్నానం దీపదానం చ పూజానాం చ మద్విష కార్తీక వ్రత ధర్మేణ నరప్రాప్నోతి కాంక్షితం. కార్తీక మాసములో అగస్త్య మహర్షి స్నానము, సూర్యోదయాత్పు నిద్రలేచి చక్క గంగా గంగాని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు సన్నిధం కురు ఇవన్నీ దగ్గరగా వచ్చిన భావించి ఎవరైతే ఆ స్నానం ఆచరిస్తుంటారో వారందరికీ సూర్యోదయాత్ నిద్రలే స్నానం చేయాలి. అలా స్నానం చేయడం వల్ల మానవుడికి అపూర్వమైన ఫలితం కలుగుతుందయ్యా. కార్తీక స్నానం చాలా గొప్పది. మానవుడి యొక్క అనేక జన్మాంతరకృతమైన పాపములన్నీ పరిహరింపజేసి పునరావృతరహితమైన మోక్షం కలిగిస్తున్న స్నానం ఎంత తేలిక చూడండి. అసలు స్నానం చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుంది, ఎంత ఆశ్చర్యం అసలు. పొద్దునే స్నానం చేయడమే, ధనం వెచ్చించక్కర్లా, గంట గంటల కూర్చోక్కర్లా, ఇవన్నీ కూడా ఏం శోధన చేయక్కర్లా, ఏం కష్టపడక్కర్లా, ఏమి ఉదయమే లేచి చక్క స్నానం ఆచరిస్తుంటాం. ఎప్పుడు స్నానం ఆచరిస్తుంటాం కదా. ఆ స్నానం ఏదో కొంచెం సూర్యోదయాత్మ నిద్రలే స్నానం చేయాలి. ఎన్ని పనులు చేస్తున్నా చూడండి, అయితే పని ఉందంటే రాత్రి 4 గంటలు లేస్తుంటాడు, ఒక్కోసారి రాత్రి నిద్రపోరు ఒక్కొక్కసారి. అంటే మానవ లౌకిక విషయాల పట్ల ఆసక్తి ఎంత ఉంటుందో అందరికీ కూడా, అలాగే పరమాత్ముడి పట్ల కూడా సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి స్నానం చేసి సంకల్పపూర్వకంగా స్నానం చేయమని చెప్పి సంకల్పపూర్వకంగా స్నానం చేసి పరమాత్మ నమస్కరించి ఎవరైతే కార్తీక మాస స్నానం ఆచరిస్తారో అందరికీ కూడా అపూర్వమైన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, అగస్త్య మహర్షి దీపదానం కార్తీక మాసం దీపదానం చాలా గొప్పది. దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపా నమోస్తుతే. దీపం పరబ్రహ్మణే నమః. దీపం అంటే పరబ్రహ్మ యొక్క స్వరూపము. అటువంటి పరబ్రహ్మ స్వరూపుడైన పరమాత్ముడిని ఇలాగ దీపదానం చేయడం వల్ల అందరికీ కూడా ఇంకా వాడికి అనేక భయంకరమైన, మనం విన్నాం చాలా కదా, బ్రహ్మహత్యాది మహాపాతకాలు మామూలు పాతకములు కాదు, పరిహరించబడతాయి. అలాగే హరిపూజ, శివపూజ, అలాగే దానములు, ఇవన్నీ కూడా మానవుడికి సకల శుభాలు కలిగించే మాసమే కార్తీక మాసం అన్నాడైన. ఈ లోకములో విష్ణు భక్తి వివేకార్థౌ యశః కీర్తిఫలం ఖలు అయం లక్ష్మీంచ విజ్ఞానం సర్వత్రా విజయప్రదం. కలియుగమునందు ఓ అగస్త్య మహర్షి, మానవుడు వివేకవంతుడండి ఎలా చెప్పగలమంటే నారాయణుడు ఉన్నాడని తెలిసిన వాడే నిజమైన వివేకం. జ్ఞానం అంటే ఏమిటి? బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి. అంటే భగవంతుడున్నాడన్న జ్ఞానం కలగడమే నిజమైన వివేకం అంటే. అటువంటి వివేకాన్ని కలియుగమునందు పరమాత్మను సేవించి తన ధనాన్ని యశస్సును అయం లక్ష్మించ విజ్ఞానం సర్వత్రం విజయప్రదం. ధనమును యశస్సును ప్రతిష్టను లక్ష్మిని విజ్ఞానమును సర్వత్రా విజయములు ఇవన్నీ పొందుతాడు మానవుడు. ఇందువల్ల కార్తీక మాసంలో ఇలా విష్ణువుని పూజించడం చేత చాలా గొప్పదన్నాడైన. అలాగే ఈ చాలా విశేష త్రేతాయుగముందు ఒక గొప్ప విశేషం ఉందని చెప్పాడు. త్రేతాయుగముందు అయోధ్యాధిపతి అయినటువంటి పురంజయుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన సూర్యవంశ సంభూతుడు. అయోధ్య రాజులందరూ కూడా సూర్యవంశ సంభూతులే. ఆ వంశంలో పుట్టినవాడే మన రామచంద్రుడు. అందుకోసమే సూర్యవంశ తిలక అంటారు రామచంద్రమూర్తిని. ఆ పురంజయుడు చాలా అంటే చాలా కాలం ధర్మంగా పరిపాలించాడు. కానీ కొంతకాలం అయిన తర్వాత అధికారం మతం వచ్చింది మాట ఆయనకి. అధికారం ధనమును విద్యయిన్ సంపద దుర్మతులకు మదంబు కూర్చు. దుర్మార్గులకి ఐశ్వర్యము సంపద అధికారము ఇవన్నీ కూడా బాగా మత్తెక్కిస్తుంటాయి. వాడు విచ్చలుడిగా ప్రవర్తిస్తుంటాడు. ఇందువల్ల దుర్మార్గుడు కాబట్టి అని చెప్పాడు. అందుకోసం పురంజయుడికి అధికారం రావడంతో కొంతకాలం బాగానే పరిపాలించాడు. కానీ బాగా ఐశ్వర్యవంతుడై బాగా ప్రబలమైనటువంటి అధికార మతం చేత బుద్ధి నశించి దుష్టుడై క్రూరుడై సత్యాన్ని విడిచిపెట్టాడు, శౌచాన్ని విడిచిపెట్టాడు, దేవ బ్రాహ్మణులను అవమానించే స్థితికి వచ్చాడు. నేనే గొప్పవాడని వాడి మాట. ఇంకా ఇక నా అంత వాడు లేడండి లోకములో, నేనే గొప్పవాడిని వాడి మాట, నేనే ప్రపంచాన్ని శాసకుడు అనేవాడు. అలా పెద్దల్ని అలాగే బ్రాహ్మణోత్తములందరినీ కూడా ఈ విధముగా ద్వేషించేవాడు, అవమానించేవాడు, లోభము హింస ఇవన్నిటినీ కూడా బాగా ప్రేరేపించేవాడు. అలాగే బంగారం దొంగిలిస్తే వాడిని చాలా ఇష్టపడేవాడు. ఏమిటి విచిత్ర విషయం ఇది. కాబట్టి బంగారం దొంగిలిస్తే వాడు ప్రత్యేకంగా అభినందించేవాడు. ఇలాగ చివరికి దౌర్భాగ్యుడయ్యిన అధర్మపరుడై చాలా పాపాలు చేస్తుంది ప్రజలందరూ భరించలేకపోయారన్నమాట. ఏమిటో ఇలా తయారయ్యాడు, సూర్యవంశ సంజాతుడు, పరమధర్మ వంశంలో జన్మించినటువంటి ఈ పురంజయుడు పరమ దుర్మార్గుడయ్యాడు వీడు అని ప్రజలందరూ కూడా చాలా వేదన అనుభవించారు. అలాగే సామంతరాజులందరూ కూడా విసుగెత్తిపోయారు వీడి ఈ దెబ్బకి. ఈయన ప్రవర్తన, ఎందుకంటే ప్రజానురంజకంగా లేదు పరిపాలన, ప్రజలకు వ్యతిరేకంగా అధర్మబద్ధంగా పరిపాలన చేస్తున్నాడు. అందుకోసం ప్రజలందరూ ఏకమయ్యి ఏం చేశారంటే ఈ సామంతరాజులందరూ కూడా ఏకమయ్యి అందరూ యుద్ధం ప్రకటించి అందరూ యుద్ధం చేసి భయంకర యుద్ధం, మామూలు యుద్ధం కాదు అసలు. ఏమి యుద్ధం అంటే అసలు ఇది కాంబోజ కురురాజాదులందరికీ కూడా గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు, అనేక రకమైన సేనలతో వచ్చి అయోధ్యాపట్నం చుట్టుముట్టారు అందరికీ కూడా అంతా కూడా.
ఎలాగైతే చెరుకు పాకాన్ని తేనెటీగలు అలా చుట్టుముడతాయో సామంతరాజులందరూ కూడా అయోధ్యా నగరాన్ని ముట్టడించారు. పురంజయ పురత్తునకం నిశ్చయక్రామ బలాన్విత తురంగ తుంగ మాతంగ స్నందనైరభి సంవృత. ఆశ్చర్యపోయాడు పురంజయుడు, ఇదేమిటిరా సామంతరాజులందరూ ఏకమయ్యి నా మీద యుద్ధానికి వస్తారా, అయోధ్యా నగరాన్ని ముట్టడిస్తారా, ఎంత దౌర్భాగ్యం అన్నాడు, ఏమి అహంకారం అన్నాడు ఈయన. నాతో యుద్ధం చేస్తారా మీరందరూ కూడా, మీ అందరూ అంతు తెలుస్తున్నాడు ఈయన. అహంకార మతంతున్నాడు కదా, వచ్చిన వారు ఎంతమంది, నేనెంత, నా బలం ఎంత, నేనేం జరుగుతున్న విషయం ఆయన గ్రహించలేకపోయాడు. అహంకారంతో ఉండి ఈ పురంజయుడు తన సకల సైన్యాన్ని తీసుకుని అందరినీ కూడా తీసుకుని యుద్ధానికి వెళ్ళే విధముగా యుద్ధరంగములో అంటే అందరూ కూడా పురంజయోక్షరగణం ధ్వజనోత్తం వితం రథం దివ్యం దిగ్విజయం సూర్య దత్తం శస్త్రపురాతిం. ఈయనేమిట్రా అంటే అసలు ఈయనకి ఎక్కడ తేడా, పురంజయుడికి భగవంతుడు అంటే భక్తి లేకుండా పోయింది ఆయనకి. ఇక నేనే భగవంతుడు అంటున్నాడు, అది ప్రమాదం. ఇక శాస్త్రంలో ఇంక నేనే ఆయనకి అన్నీ నేను చెప్పిన వేదం ఉంటాడు. ఇంక పరమాత్ముడు అంటే వేదాలు లేవు, శాస్త్రాలు లేవు, పురాణాలు లేవు, అవన్నీ పుక్కిటి వెంటాడు. ఇంకైనా ఇక నేను చెప్పిందే వేదము, నేను చెప్పిందే పురాణము, నేను చెప్పిందే శాసనము, నా మాటే వేదము అంటాడు. అసలు వేదం అంటే ఏంటి? వేదము 4 వేదాలు ఉన్నాయి, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం, అథర్వవేదం. చాలామంది చూడండి నా మాటే వేదం అంటుంటాడు. అంటే ఇంకా వేదం అంటే అర్థం ఏంటి? ఇంకా దానికి తిరుగులేదు, ఇంకా వేదానికి తిరుగులేదు. వేదమే మా అందరికీ కూడా అంతిమ నిర్ణయం చేస్తుంది. అలాగే వేదం పట్ల నిబద్ధత లేదు వీడికి. అసలు బ్రాహ్మణోత్తములు ఎంత దారుణంగా అవమానించాడు వాడు. అసలు వాళ్ళు పిలిచి వాళ్ళు అవమానించారు. అది వచ్చిన కూడా పిలిచి ఏమంటే ఇలా ఇస్తే వస్తుందా చూపించండి, ఏం పుణ్యం కనబడుతుందా, పుణ్యం ఏం పుణ్యం వస్తుంది చెప్పండి. నారాయణుడు రక్షిస్తాడా? అభిషేకం చేస్తే శివుడు కూడా రక్షిస్తాడు మిమ్మల్ని అందరినీ, నేనుండగా నేను రక్షిస్తాను మిమ్మల్ని, నన్ను శరణవేయమనేవాడే. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు, ఏమి దౌర్భాగ్యుడు వీడు అసలు, ఉచ్చనీచములు లేక పరమాత్ముడి పట్ల కూడా అమానుషంగా ప్రవర్తించి వీడి బుద్ధి చూస్తుంటే వినాశకాలే విపరీత బుద్ధి, వినాశకాలము చేత విపరీత బుద్ధి కలిగింది వీడికి. వీడి అతి త్వరలో ఏవమంతరితే కాలే చ ధర్మ నిరత నృప అత సామంతరాజన. అందరూ కూడా శిబిదం వరితస్యాసు అక్షవం ఆక్షికాయవా. ఇంత శృతి మించిపోయాడు అంతే, ఇంకా అన్ని స్థాయిలు దాటేశారు. అందుకని సామంతరాజులు అంటే అసలు రాజుని చక్కగా గౌరవించడం, నమస్కరించడం, వారందరికీ కూడా కప్పములు కట్టడం, చక్కగా వారందరూ కింద రాజు కింద ఉండేవారు అంతే కదా. అంతా కూడా ఒక రాష్ట్రం, ఒక సెంట్రల్ గవర్నమెంట్, అంతా సామంతరాజులు. అలాంటి వాళ్ళు విసుగెత్తిపోయారు ఈయన దెబ్బకి. ఒక్కడ కూడా ఈయన్ని అసలు ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ ఈయన్ని సమర్థించాడు ఎవ్వళ్ళు ఎక్కడ పోయాడు.
అంత వినాశకర పాపం చేశాడు. పురంజయుడు చేసిన పాపాలు సామాన్యమైన పాపాలు కాదు. భయంకరమైన పాపములు చేయడం వలన, అలాగే చెప్పాక పరమాత్ముడి యొక్క అనుగ్రహం పోయిన తర్వాత, దైవబలం పోయిన తర్వాత ఇంకా వాడిని ఎవడు ఆపలేడు, ఇంకా వాడి ఖచ్చితంగా నాశనం అయిపోతాడు. ఇంకా భగవంతుణ్ణి ఎప్పుడైతే నిందించాడో, భగవంతుడి పట్ల అపరాధం చేశాడో, వెంటనే వాడికి భయంకరమైనటువంటి ఆపద రాబోతుందన్నమాట. అతి త్వరలో వాడు నాశనం కాబోతున్నాడు కాబట్టి పురంజయుడు కూడా అంతే, వాడి త్వరలో నాశనం అయిపోతున్నాడు అనమాట. అందువల్ల ఏమైంది, ఇవన్నీ చేయకూడని పాపాలను చేశాడు వాడు. ఏవైతే చేయకూడదు, బ్రాహ్మణోత్తములు గౌరవించాలి, అస్సలు అవమానం చేశాడు. వేదాలని గౌరవించాలి, దాని పట్ల నిబద్ధత లేదు అసలు వీడికి. ప్రజలందరినీ కూడా కణతండ్రి వల్లే చూడాలి. అసలు ప్రజలంటే వీడు అసలు పండితులనే వీడివి అసలు చాలా అవమానం చేస్తుంటే వాళ్ళంత అసలు వాళ్ళ ఇదంతా కావని విధముగా అందరినీ అవమానం చేసి పురంజయుడి ఇలా ప్రభుత్వ యుద్ధం మహాయుద్ధం ప్రారంభమైంది. అందరూ సామంతరాజు వచ్చారు. గుర్రములు, ఏనుగులు, రథములు, ధనుర్బాణముల చేత భయంకరమైన సాది నిషాద రది పత్తి రూప చతురంగ బలముల చేత ఇలాగా పురంజయుడికి సామంతరాజులకి భయంకరమైన యుద్ధం జరిగిందయ్యా. శంఖ గోముఖ నాదములు, చాపాడంకార ధ్వనులు ఇవన్నీ కూడా ఒక్కసారిగా ఉరిమాయి చప్పుడు వినిపించింది. భయంకరమైన బాణప్రయోగం జరిగింది. ఈ విధముగా పురంజయుడితో సామంత యుద్ధం చేస్తున్నారు అని ఈనాటి అధ్యాయాన్ని ఇక్కడ ఆపాడు. రేపు ఆ యుద్ధం ఎలా ఉంటుందో, ఏం జరగబోతుందో రేపు వినబోతున్నాం అందరం కూడా. అంతవరకు కూడా పరమాత్ముడి యొక్క పాదపద్మాలు నమస్కరిస్తూ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.